హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అనుష. నేను ఈరోజు మీకు చూపించే టెంపుల్ కీసరగుట్టలోని శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం గురించి తెలియని వాళ్ళు ఈరోజు తెలుసుకోండి. కుదిరితే వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి. త్రేతాయుగంలో అయోధ్య నగరాన్ని పాలించిన శ్రీరాముడు సీతాదేవి హనుమంతులతో వనవిహారానికై వచ్చి ఇక్కడ ప్రకృతి సౌందర్యానికి ఆనందభరితుడై ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి నిశ్చయించారు. శ్రీరాముడి ఆజ్ఞ మేరకు ఆంజనేయుడు ఆకాశ మార్గాన కాశీక్షేత్రానికి వెళ్ళగా ఈశ్వరుడు 101 శివలింగాల రూపంలో దర్శనమిచ్చాడు. ఇక్కడ మహర్షులు నిర్ణయించిన సుముహూర్తం సమీపిస్తుండగా శ్రీరాముడు పరమేశ్వరుని ప్రార్థించగా ఈశ్వరుడు ప్రత్యక్షమై శివలింగ రూపం ధరించాడు. సీతారామచంద్రులు ఆ శివలింగం ప్రతిష్ఠించి అభిషేకించారు. అందువలన ఈ స్వామికి శ్రీరామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఇక్కడ వెలిసిన లింగం స్వయంభులింగం. ఆ లింగాన్ని రాముడు పూజించాడు. ఆలస్యంగా చేరుకున్న ఆంజనేయుడు రాముడు వేరే లింగాన్ని ప్రతిష్ఠించడం, తాను వెంట తెచ్చిన 101 లింగాలను ఆ ప్రాంతంలో విసిరి పారేశాడు.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
అందుకే ఈ గుట్టపై అనేక శివలింగాలు దర్శనమిస్తాయి.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
కేసరి సుతుడైన ఆంజనేయుడు పేరు మీదుగా కీసరగుట్ట అని పేరు వచ్చింది.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
దయచేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్.